అపోస్తులు పౌలును అప్పుడు చూస్తుంటే అందరికీ భయం వేసేది. కానీ ఇప్పుడు అపోస్తులు పౌలును చూస్తుంటే ఏమనిపిస్తుంది అందరికీ? ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. ఆయన ఒకవేళ ఇప్పుడు నా ప్రేమను చూస్తున్నారే, కానీ అప్పుడు నేను హానికరుడను, దూషకుడను, హింసకుడను. ఇప్పుడు మాత్రం ఎలా ఉన్నాను? క్రీస్తు కొరకు ఎలా ఉన్నాను? ప్రేమగా చేయబడ్డాను.
ప్రేమ కలిగి.
కొడుతున్న వారికి వీపునిస్తున్నాడు. ఎన్నిసార్లు యేసు ప్రభును ఒక్కసారి 39 కొరడా దెబ్బలు ఒక్కసారి యేసు ప్రభును కొడితే అపోస్తులు పౌల్ని ముమ్మారు కొట్టించుకున్నాడు. అతను ఎన్నిసార్లు కొట్టించుకున్నాడు? ముమ్మారు అంటే 3 సార్లు కొట్టించుకున్నాడు. ఎవరి కొరకు కొట్టించుకున్నాడు? యేసుక్రీస్తు గురించి. యేసుక్రీస్తు గురించి కొట్టించుకున్నాడా? దేనికోసం అంటే వాక్యాన్ని బోధిస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? అతన్ని గాయపరుస్తూ, కొరడాలతో కొడుతూ, చంపడానికి రాళ్ళు రువి తన్ని చాలా హింసిస్తున్న యేసుక్రీస్తు వాక్యాన్ని.